హస్తమే తరుశాఖ నిర్మిత దర్వికాగా. కమలేసు జూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక. చక్రి చింతనములేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్బుదంబుగాక. విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగము తోడి పశువుగాక. నాన్న, ఇది కదా నాన్న జన్మంటే. ఆ నవవిధ భక్తి స్వరూపాలని నిరంతరం కూడాను భగవంతుని యొక్క ఆరాధనలో మనమంతా కూడాను నిరంతరం తరిస్తూ కంజాక్షునకు గాని ఆ పుండరీకాక్షునుడు కానిటువంటి కాయంబు కాయమే, భగవంతుని యొక్క సేవ చేయనటువంటి ఈ దేహం ఒక దేహమేనా నానా? కాదు. పవన గుంపిత చర్మ భస్త్రిగాక. ఒక తోలు తిత్తిలో ఎట్లాగైతే గాలి నింపుతూ ఉంటారో అంతేనా? తోలు తిత్తిలో గాలి నింపుతూ ఉంటాడు కదా, వదులుతుంటాడు. అట్లాగే గాలి పీల్చుకుంటూ వదులుతూ ఉన్నాం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమ్మ ఢమ్మ ధ్వని తోడి ఢక్కగాక. విష్ణుమూర్తిని స్తుతించినటువంటి నోరు ఒక నోరా నాన్న, అది శబ్దం చేయొచ్చేమో కానీ అదిగో ఆ తబలా కూడా చేస్తూ ఉంది శబ్దం. డక్క ఢమ్మ ఢమ్మ ధ్వనితోడి ఢక్కగాగా. కాబట్టి డక్క మోగిస్తూ ఉంటే అది కూడా శబ్దం చేస్తూ ఉంది. ఈ నోరు కూడా అంతే కదా నాన్న. అది నోరు అని దాన్ని ఎప్పుడు అనాలంటే భగవంతుడిని కీర్తించినప్పుడే దాన్ని నోరు అనాలి, కానీ లేకపోతే నోరు అనాల్సిన అవసరం లేదు. ఈ చర్మపు ఢక్కతో అది సమానం. హరిపూజనము లేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్వికాగా. భగవంతుని పూజ చేయనటువంటి చేతులు, భగవంతుని గ్రంథాలను ముట్టుకున్నటువంటి చేతులు, భగవన్నామం రాయనటువంటి చేతులు, అవి చేతులా నాన్న? అవి చేతులు అవి కావు. ఏంటి? తరుశాఖ నిర్మిత దర్విగాక. కాబట్టి చెట్టులో వృక్ష శాఖలో చెట్టు కొమ్మలో నుంచి దాన్ని మనం ఛేదించి ఆ రోజులు ఇప్పుడు మనం ఇప్పుడు కూడా చూస్తుంటాం, ఆ వాటితో ఒక గరిట తయారు చేస్తారు. అటువంటి గరిటకి హస్తం అని కూడా అంటారు దాన్ని. ఆ హస్తానికి ఈ హస్తానికి తేడా ఎక్కడుంది నాన్న? కమలేసు చూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక.
భగవంతుని చూడనటువంటి నేత్రాలు అవి నేత్రాలా? కేవలం ఒక ఒక గోడ ఉందంటే ఆ గోడ కిటికీలు లేవా? గోడకు రంధ్రాలు లేవా? ఈ దేహానికి కిటికీల్లాగా రంధ్రాల్లాగా ఉండాయి తప్ప కళ్ళు అవి ఒక కళ్ళనా? వాటిని నేత్రాలను ఎప్పుడు చూ అనాలో తెలుసా? నారాయణుని చూచినప్పుడు నేత్రాలు అవుతాయి, లేకపోతే అవి నేత్రాలు అన్నాను. చక్రి చింతనములేని చక్రి చింతనములేని జన్మంబు జన్మమే. చక్రధారిని చింతించినటువంటి జన్మ కూడా ఒక జన్మేనా నాన్న? తరళ సలిల బుద్బుదంబుగాక. ఒక నీటి బుడగ ఎట్లాగైతే నీళ్ళలో నుంచి పుట్టి ఉన్నట్లే ఉండి లేకుండా పోతుందో, ఈ ప్రపంచంలో నీటి బుడగలాగా జీవితాన్ని అన్యాయం చేసుకోవడం తప్ప దానికి సార్థకత ఏముంది నాన్న? విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే. నేను పండితుణ్ణి, మహాజ్ఞాని నేను ఎవడైనా చెప్పుకోవచ్చు. అతనికి గనక విష్ణు భక్తే లేకపోతే అతను ఒక విభుధుడా నానా? అతను ఒక పండితుడా? అతను ఎవడో తెలుసా? పాదయుగము తోడి పశువుగా. నాన్న, పశువుకు నాలుగు కాళ్ళు, ఈ విభుధుడికి రెండు కాళ్ళు, అంతే. రెండు కాళ్లతో నడిచేటువంటి పశువు తప్ప మరొకటి అయ్యేందుకు అవకాశమే లేదు అని అంటే ఏం చేయాలని అర్థం కాక ఈ చండమార్కులు వెళ్ళి, అయ్యా మేము ఏ రోజూ చెప్పలేదు, ఇది మాకు అర్థం కావడం లేదు, మహానుభావ మాకంత ధైర్యమా, నిన్ను కాదని చేసేటువంటి ధైర్యమా, ఇది ఏమిటో అర్థం కావడం లేదు. కానీ ఈసారి మాత్రం ఒక్క విషయం మీకు చెప్తున్నాం, మొన్న మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిన మొదలుకొని మేము పక్కనే ఉన్నాం, ఎక్కడికి వెళ్ళలేదు. ఒకవేళ నేను వెళితే మా సోదరుడు ఉన్నాడు, ఆయన వెళితే మా నాన్న ఉన్నాడు. ఈ విధంగా అతన్ని ఒక్క క్షణం కూడా మేము వదలలేదు. కనుక ఇంతకుముందు మేము చెప్పలేదన్నాం, ఇప్పుడు చెప్తున్నాం, ఎవ్వరు కూడా చెప్పలేదు, మేమే కాదు, ఎవ్వరు కూడా రాలేదు. అతను పడుకుంటే అతను పక్కనే మేము పడుకునే ఉన్నాం. కానీ ఇది ఎక్కడి నుంచి వస్తా ఉందో అర్థం కావడం లేదని. వజ్జలు సెప్పని ఈ మతి, వజ్జలు సెప్పని ఈ మతి మజ్జాతుడవైన నీకు మరి ఎవరిచే నుజాతమయ్యే. పదాలు చూడండి పోతడం. వజ్జలు సెప్పని ఈ మతి, గురువులు చెప్పనటువంటి ఈ జ్ఞానం నీకు ఎక్కడి నుంచి వచ్చిందిరా? ఇప్పుడు ఈ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వజ్జలు సెప్పని ఈ మతి మజ్జాతుడవైన నీకు మరి ఎవరిచే నుజ్జాతమయ్యే బాలక, తజ్జనులన్ పేరు కొనుము తగునామ్రులను.
ఏయ్ అబ్బాయి, గురువులు చెప్తున్నారు నీకు చెప్పలేదని. మరి ఎవరు చెప్పారా, ఎట్లా వచ్చిందని? ఏమో నాన్న, ఏం మాట్లాడాను. ఒకరు చెప్తే వస్తాయా ఇవి అంటాడు. ఒకరు చెప్తే వస్తాయా నాన్న? భగవంతుని యొక్క కరుణ కానీ భగవంతుని యొక్క కృప కానీ ఇక లాభం లేదనుకొని ఇక అనుకున్నాడు. ఇక మీరు మీ వల్ల కాదు, మీరు బోధించలేరు వీడికి, వీడు బాగా పాడైపోయినాడు. ఏయ్ ఇట్లా రండి అని సేనాధిపతిని పిలిచి, నేనెవరో మీకు తెలుసు, నా శక్తి సామర్థ్యాలు మీకేం కొత్త కాదు, మళ్ళీ చెబుతున్నా, వీడిని తీసుకెళ్ళి ఊరి పొలిమేరలకు తీసుకెళ్ళి చంపేశారండి. It's my order, నా ఆజ్ఞ ఇది, ఇంకవసరం లేదు. గురువులు మోసపోయారు, నేను మోసపోయాను, తట్టుకోలేకపోతున్నా నీ బాధ. నా సోదరుడు చనిపోయిన మొదలుకొని ఎవరినైతే సంహరించాలని నేను ఎదురు చూస్తూ ఉన్నానో, నిరీక్షిస్తూ ఉన్నానో, అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాను కఠోరంగా, అవన్నీ వృధా అయిపోయినాయి ఈరోజు వీడి వల్ల. నా నాకు అవసరం లేదు. ఒక దేహంలో గనక పుండు పుడితే ఆ దాన్ని ఎట్లాగైతే శస్త్రచికిత్స చేసి ఆ వ్రణాన్ని తొలగించుకుంటామో అట్లాగే నా దేహంలో నుంచి పుట్టినటువంటి వ్రణం అనుకుంటున్నాను వీడిని. ఇదే మాట. పో తీసుకెళ్ళి చంపి రండి అన్నాడు. తీసుకెళ్ళారు. మామూలుగా పోతున్నాడు దండం పెట్టుకుంటున్నాడు. లీలావతి బోరును ఏడుస్తుంది అక్కడ లోపల. ఇంకేంటి బిడ్డను చంపేస్తారు, రాజు చెప్పాడు కదా, ఇంకా వధించేస్తారు, ఇంకా మళ్ళీ నేను బిడ్డను చూడబోను. అందరూ అనుకుంటున్నారు ఎటువంటి బిడ్డ, ముద్దులు అడుగుతూ ఉన్నాడు, ఈ పిల్లవాడిని ఎట్లా చంపేయాలి ఏమో. దుష్టులైనటువంటి ఆయన దగ్గర ఉండేటువంటి సేవకులు ఎవరైతే ఉండారో వాళ్ళు ఈ పిల్లవాడిని తీసుకొని పోతూ ఉన్నారు. ఊరు బయటికి తీసుకెళ్ళారు. మొట్టమొదట పొడిచారు, కత్తులతో పొడిచారు. సావలేదు, సావలేదు. ఎంతెంతగా పొడుస్తూ ఉండిన కత్తులతో, భయంకరమైనటువంటి ఖడ్గాలు తీసుకొని పొడుస్తూ ఉన్నారు. కానీ ఏడవడం లేదు, చావడం లేదు, అమ్మ నాయన అనడం లేదు, అయ్యో అనడం లేదు. అలా పొడుస్తూ ఉండారు వీళ్ళు. వీళ్ళకి ఏం చేయాలని అర్థం కాలేదు. తన్ను నిశాచరుల్ పొడువా, తన్ను నిశాచరుల్ పొడువ, తన్ను నిశాచరుల్ పొడవ. ఒక్కసారి కత్తి తీసుకొని పొడిచారు. తన్ను నిశాచరుల్ పొడవ దైత్య కుమారుడు మాటి మాటికి ఓ పన్నగశాయి.
అలా పొడుస్తారట. ఆ ఖడ్గం దిగుతుంది లోపల. ఈ లోపల హే శేషసాయి అంటాడట. అంతే, అంతేగాని అమ్మా అయ్యా అయ్యో ఇటువంటి మాటలు రావడం లేదు. ఓ పన్నగశాయి ఓ ధనుజ భంజన ఓ జగదీశ జగదీశ్వర యో మహాపన్న శరణ్య. ఆపదల్లో ఉండేటువంటి వాళ్ళకి నువ్వే శరణ్యుడు, మహాపన్న శరణ్య. యో నిఖిల పావనయంచు నుతించుగాని తా కనుల నీరుదేడు.